ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలోని ఆఖరి అధ్యాయమైన మోక్ష సన్న్యాస యోగం గురించి కథారూపంలో తెలుసుకోబోతున్నాం. ఈ అధ్యాయంలో ముఖ్యంగా ఎలాంటి త్యాగం వల్ల ఎలాంటి లాభం కలుగుతుంది, కర్మలు చేయడానికి కారణాలేంటి, కర్మలు చేయడానికి ప్రేరేపించేది ఏది, జ్ఞాని అంటే ఎవరు, జ్ఞానం ఎన్ని రకాలు, కర్మలు ఎన్ని రకాలు, కర్త ఎన్ని రకాలు, బుద్ధి ఎన్ని రకాలు, ధృతి ఎన్ని రకాలు, మానవుల వర్ణ విభజన దేని ఆధారంగా చేశారు, వారి లక్షణాలేంటి, ఆత్మ సాక్షాత్కారము ద్వారా పరమసిద్ధిని పొందడం ఎలా, ఎవరి వల్ల ఆనందం శాంతి లభిస్తుంది, గీతని చదవడం వినడం వల్ల కలిగే లాభం ఏంటి, సంజయుడికి ఆనందం ఎందుకు కలుగుతుంది అనే విషయాల గురించి వివరంగా తెలుసుకోబోతున్నాం. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఇలా చేయడం వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. ఈ చిన్న హెల్ప్ చేస్తారని నమ్ముతున్నాను. Thank you for your support. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. అర్జునుడు ఇలా అడుగుతున్నాడు, ఓ కృష్ణ, నేను త్యాగము మరియు సన్యాసము యొక్క లాభాలను వేరువేరుగా తెలుసుకోవాలనుకుంటున్నాను. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఇలా చెప్తున్నాడు, కోరికలతో కూడిన పనులను వదిలిపెట్టడమే సన్యాసమని కొంతమంది పండితులు చెప్తారు. అన్ని కర్మల ఫలితాలను వదిలేయడమే త్యాగమని బుద్ధిమంతులు చెప్తారు. కొందరు అన్ని కర్మలు దోషములతో కూడుకున్నవి కాబట్టి అన్ని కర్మలను వదిలేయాలి అంటారు. కానీ యజ్ఞం, దానం, తపస్సు వంటి పనులను వదలకూడదు అని మరికొందరు అంటారు. ముందు త్యాగం గురించి చెప్తాను. అది సత్వ, రజో, తమో గుణాలు అనే మూడు రకాలుగా ఉంటుంది. యజ్ఞం, దానం, తపస్సు అనే కర్మలు మహాత్ములను పవిత్రం చేస్తాయి. కాబట్టి వాటిని వదలకుండా తప్పకుండా చెయ్యాలి. ఆసక్తి లేకుండా, ఫలితం ఆశించకుండా అన్ని కర్మలను చెయ్యాలి. అదే ఉత్తమమని నా అభిప్రాయం. నియమం ప్రకారం చేయవలసిన కర్మలను వదలకూడదు. ఒకవేళ మోహం వల్ల వాటిని వదిలిపెడితే దాన్ని తామస త్యాగం అంటారు. అన్ని కర్మలు దుఃఖాన్ని కలిగిస్తాయి, శరీరానికి కష్టం కలిగిస్తాయి అని భయపడి చెయ్యాల్సిన కర్మలను వదిలేయడం రాజస త్యాగం అంటారు. అలాంటి త్యాగం వల్ల ఎలాంటి ఫలితం లభించదు. శాస్త్రంలో చెప్పబడిన కర్మలను కర్తవ్యంగా భావించి వాటి ఫలితంపై ఆసక్తిని వదిలి కర్మలు చేయడమే సాత్విక త్యాగం. అశుభ కార్యాలను ద్వేషించకుండా, సుఖమైన పనులపై ఆసక్తి లేకుండా ఎప్పుడూ సత్వగుణంలో ఉండే బుద్ధిమంతుడే త్యాగి. శరీరం ఉన్న వారందరికీ అన్ని కర్మలను వదిలేయడం సాధ్యం కాదు. కాబట్టి కర్మల ఫలితాలను వదిలేసిన వాడే నిజమైన త్యాగి అని అంటారు. కర్మల ఫలితాలను వదిలేయని వారికి మంచి, చెడు, మిశ్రమ అనే మూడు ఫలితాలు ఉంటాయి. వాటిని చనిపోయిన తర్వాత కూడా అనుభవించాల్సిందే. కానీ పనుల ఫలితాన్ని వదిలేసిన కర్మయోగులు తమ కర్మల ఫలితాన్ని అనుభవించాల్సిన అవసరం లేదు. వేదాంతాన్ని బట్టి అన్ని కార్యాలు జరగడానికి ఐదు కారణాలు ఉన్నాయి. మొదటిది అధిష్టానం అంటే శరీరం, రెండోది కర్త అంటే పని చేసేవాడు, మూడోది సాధన, నాలుగోది ప్రయత్నం, ఐదోది దైవం. మనిషి మనసు, మాట, శరీరంతో మంచి చేసినా చెడు చేసినా దానికి పైన చెప్పిన ఐదు కారణాలు అవుతాయి. అలా కాకుండా ఆత్మను అన్ని కర్మలకు కర్తగా భావించేవాడు తెలివి తక్కువవాడు. అలాంటి వాడు నిజాన్ని తెలుసుకోలేడు. మనసులో చేసేది నేనే అనే భావం లేనివాడి బుద్ధికి ప్రపంచ విషయాలు, కర్మలు అంటుకోవు. అలాంటి మనిషి ఈ లోకంలో ఎంతమందిని చంపినా ఆ హత్యలకు అతడు బాధ్యుడు కాడు. అతనికి పాపం అంటదు. జ్ఞానం, జ్ఞేయం, జ్ఞాత ఈ మూడు కర్మలు చేయడానికి ప్రేరేపిస్తాయి. కర్త, కార్యం, ఇంద్రియాలు ఈ మూడు కర్మల్లో భాగాలు. ప్రకృతి గుణాల తేడాలను బట్టి జ్ఞానం, కర్మ, కర్త అనేవి మూడు రకాలుగా ఉంటాయి. వాటి గురించి వివరిస్తాను. ఈ ప్రపంచంలోని ప్రాణులు వేరువేరుగా కనిపిస్తున్నప్పటికీ ఆ జీవుల్లో నివసించే పరమాత్మ ఒక్కడే అని ఎవరు తెలుసుకుంటారో అతను జ్ఞాని. అలాంటి పురుషుడి జ్ఞానాన్ని సాత్విక జ్ఞానం అంటారు. అన్ని ప్రాణుల్లో వేరువేరు జీవాలు ఉన్నాయని భావించే వారి జ్ఞానాన్ని రాజస జ్ఞానం అంటారు. శరీరమే మొత్తం అని భావించి దానిపై ఆసక్తి కలిగించే పనులు చేస్తూ ఉండే అల్ప జ్ఞానాన్ని తామస జ్ఞానం అంటారు. క్రమబద్ధమైనది, కోరికలు ద్వేషాలు లేనిది, ఫలితం ఆశించకుండా చేయబడే పనిని సాత్విక కర్మ అంటారు. కోరికలు తీర్చుకోవడానికి అహంకారంతో చాలా కష్టంతో ప్రయాసతో చేసే పనులను రాజస కర్మలు అంటారు. భవిష్యత్తులో జరిగే నష్టం, హింస, నాశనాన్ని చూసుకోకుండా తన సొంత లాభం కోసం చేసే పనులు తామస కర్మలు అంటారు. ఆసక్తిని వదిలి అహంకారం లేకుండా ధైర్యం, ఉత్సాహంతో గెలుపు ఓటములను చూడకుండా తన ధర్మాన్ని పాటించేవాడు సాత్విక కర్త. పనిపైన దాని ఫలితంపైన ఆసక్తి ఉన్నవాడు, పిసినుగొట్టు, అశుభ్రంగా ఇతరులను కష్టపెట్టేవాడు, ఆనందం దుఃఖానికి లోనయ్యేవాడు రాజసకర్త. శాస్త్రాలకు విరుద్ధమైన పనులు చేస్తూ మొండితనంతో మోసంతో ఇతరుల పనులు చెడగొట్టేవాడు, ఎల్లప్పుడూ దిగులుగా ఉంటూ ప్రతి పని ఆలస్యంగా చేసేవాడు తామసకర్త. ఓ ధనుంజయ, ఇప్పుడు నీకు బుద్ధి, ధారణ శక్తి అంటే గుర్తుంచుకునే శక్తి యొక్క మూడు గుణాల గురించి చెప్తాను విను. శాస్త్రం చెప్పినట్లు చేయడం, చెయ్యాల్సిన పని చెయ్యకపోవడం, చెయ్యకూడని పని చెయ్యడం, భయం, అభయం, అలాగే బంధం, మోక్షం గురించి నిజమైన విషయాన్ని బుద్ధితో తెలుసుకుని ఆచరించేదే సాత్విక బుద్ధి. ధర్మం అధర్మాలను, చెయ్యాల్సిన పని చెయ్యకూడని పని మధ్య తేడాను తెలుసుకోలేని బుద్ధిని రాజస బుద్ధి అంటారు. తెలివి తక్కువతనంతో ధర్మాన్ని అధర్మంగా, అధర్మాన్ని ధర్మంగా భావించి ఎల్లప్పుడూ తప్పుదారిలో పోయే బుద్ధిని తామస బుద్ధి అంటారు. నిశ్చలంగా ఉండే ధారణ శక్తితో, ధ్యానయోగంతో మనసు, ప్రాణం, ఇంద్రియాల పనులను అదుపు చేసేది సాత్విక ధృతి. ధృతి అంటే పట్టుదల. ఫలితాలపై ఆసక్తితో ధర్మం, సంపద, కోరికలను నెరవేర్చుకునే శక్తిని రాజస ధృతి అంటారు. నిద్ర, భయం, దుఃఖం, నిరాశ, గర్వం మొదలైన వాటిని దాటలేక మందబుద్ధితో కూడినది తామస ధృతి అంటారు. మొదట విషంలా కష్టంగా ఉన్నప్పటికీ తర్వాత అమృతం లాంటి సుఖాన్ని కలిగించి ఆత్మను తెలుసుకోవడానికి ఏది దారి చూపుతుందో అది సాత్విక సుఖం. ప్రారంభంలో ఇంద్రియాలకు తాత్కాలిక సుఖం కలిగించి తర్వాత విషంలా ఉండే సుఖాన్ని రాజస సుఖం అంటారు. ఆత్మను తెలుసుకోవడానికి వ్యతిరేకంగా నిద్ర, సోమరితనం, మోహం వల్ల కలిగే సుఖాన్ని తామస సుఖం అంటారు. మొత్తం లోకంలో ప్రకృతి నుండి పుట్టిన ఈ మూడు గుణాలు లేకుండా ఏ ప్రాణి లేదు. ఓ అర్జున, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రుల కర్మలను వారి వారి స్వభావాలను, గుణాలను బట్టి విభజించడం జరిగింది. శాంతి, ఆత్మనిగ్రహము, తపస్సు, శుభ్రత, సహనం, ధర్మంగా ప్రవర్తించడం, జ్ఞానం, భగవంతుడిపై నమ్మకం అనే గుణాలు కలవారు బ్రాహ్మణులు. శౌర్యం, తేజస్సు, ధైర్యం, సామర్థ్యం, యుద్ధం చేయడం, దానాలు ఇవ్వడం, నాయకత్వం అనేవి క్షత్రియ గుణాలు. వ్యవసాయం, ఆవులను కాపాడడం, వ్యాపారం వైశ్యుల సహజ పనులు. అలాగే అన్ని వర్గాల వారిని సేవించడం, కష్టపడి పని చేయడం శూద్రుల సహజ పనులు. సొంత గుణాలను బట్టి ప్రతి వ్యక్తి కర్మలను చేయడం వల్ల పరమసిద్ధిని పొందుతాడు. అది ఎలా జరుగుతుందో చెప్తాను విను. అన్ని జీవులకు మూల కారణం అంతటా వ్యాపించిన వాడిని అయిన భగవంతుణ్ణి తన సహజ పనులు చేస్తూ పూజిస్తూ ఉండే మనిషి పరమసిద్ధిని పొందుతాడు. ఇతరులు చేసే పరధర్మం ఎంత బాగున్నా తన ధర్మాన్ని పాటించడమే గొప్పది. స్వభావాన్ని బట్టి పనులు చేయడం వల్ల మనిషికి ఎలాంటి పాపాలు అంటవు. తప్పులు ఉన్నప్పటికీ తన సహజ కర్మలను వదిలేయకూడదు. ఎందుకంటే అగ్ని పొగతో ఆవరించినట్లు అన్ని కర్మలకు ఏదో ఒక తప్పు ఉంటుంది. ప్రపంచ విషయాలపై ఆసక్తి లేనివాడు, మనసును గెలిచినవాడు అయిన వ్యక్తి సన్యాస స్వభావంతో పనుల ఫలితంపై ఆసక్తి లేని సిద్ధిని పొందుతాడు. జ్ఞానయోగం ద్వారా సిద్ధిని పొందే విధానం మరియు దాని ద్వారా బ్రహ్మమును ఎలా పొందగలడో చెప్తాను విను. శుభ్రమైన బుద్ధి కలిగి సాత్విక ఆహారం కొద్దిగా తింటూ మనసును అదుపు చేసుకొని శుభ్రమైన ప్రదేశంలో ఒంటరిగా నివసిస్తూ మనసు, మాట, ఇంద్రియాలను అదుపులో ఉంచుకొని కోరికలు, ద్వేషాలు ఎల్లప్పుడూ వదిలి అహంకారం, బలం, పొగరు, కామం, కోపం, మోహం వదిలిపెట్టి ఎప్పుడూ ధ్యానయోగంలో సాధన చేసేవాడికి ఆత్మను తెలుసుకునే స్థితి తప్పకుండా కలుగుతుంది. పరబ్రహ్మను, ఆత్మను తెలుసుకున్న యోగి దేనిని ఆశించకుండా, దేనికి బాధపడకుండా ప్రతి జీవిపైన సమానమైన భావంతో ఉంటాడు. అలాంటి యోగి నా పరాభక్తిని పొందుతాడు. ఆ పరాభక్తితో నా నిజమైన రూపాన్ని తెలుసుకుంటాడు. ఆ విధంగా భక్తితో నన్ను పూర్తిగా తెలుసుకున్న వెంటనే అతడు నాలో కలిసిపోతాడు. కర్మలన్నింటినీ ఎల్లప్పుడూ చేస్తూ ఆయా కర్మల ఫలితాలైన అన్ని సుఖాలను వదిలేసి నన్నే నమ్ముకున్న కర్మయోగి నా దయ వల్ల శాశ్వతమైన పరమపదమును పొందుతాడు. అన్ని కర్మలను నిండు మనసుతో నాకే సమర్పించు. నన్నే నీ గమ్యంగా పెట్టుకుని పనిచేయి. నా యందు మనసు పెడితే నా దయ వల్ల అన్ని సమస్యల నుండి సులభంగా బయటపడగలవు. అలా కాకుండా అహంకారంతో నా మాటలు వినకుండా నిర్లక్ష్యం చేస్తే నష్టాలు పొంది నశించిపోతావు. అర్జున, నీవు అహంకారంతో నేను ఈ యుద్ధం చెయ్యను అని నీవు నిర్ణయించుకుంటే అది వ్యర్థమవుతుంది. ఎందుకంటే నీ స్వభావం నిన్ను యుద్ధం చేయడానికి ప్రేరేపిస్తుంది. మోహం వల్ల నీవు పని చేయడానికి ఇష్టపడవు. కానీ నీ స్వభావం వల్ల పుట్టిన పనిచేత నియమించబడిన నీవు దాన్ని తప్పకుండా చేస్తావు. పరమేశ్వరుడు అందరి గుండెల్లో లోపల ఉండి తన మాయచేత జీవులందరి ప్రయాణాలను నిర్దేశిస్తూ ఉంటాడు.
కాబట్టి ఆ భగవంతుడిని శరణు పొందు. అతని దయ వల్ల నీవు గొప్ప శాంతిని మరియు శాశ్వతమైన ఆనందాన్ని పొందగలవు. ఈ విధంగా చాలా రహస్యమైన జ్ఞానాన్ని నేను నీకు అందించాను. దీన్ని పూర్తిగా ఆలోచించుకొని నీకు ఇష్టమైనట్లు చెయ్యి. అన్ని జ్ఞానాలలో చాలా రహస్యమైన నా దివ్యమైన ఉపదేశాన్ని మళ్ళీ విను. నువ్వు నాకు చాలా ఇష్టమైన వాడివి కావడం వల్ల నీకు మంచి కలిగే మాటలు మళ్ళీ చెప్తాను. నా యందు మనసు నిలుపు, నా భక్తుడివి అవ్వు, నన్నే పూజించు, నాకు నమస్కరించు. ఇలా చేయడం వల్ల నన్నే పొందగలవు అని నీకు వాగ్దానం చేస్తున్నాను. అన్ని ధర్మాలను విడిచి కేవలం నన్ను శరణు పొందు. అన్ని పాపాల నుండి నిన్ను నేను విడుదల చేస్తాను. నువ్వు బాధపడకు. భక్తి లేని వారికి, తపస్సు చెయ్యని వారికి, వినాలని ఉత్సాహం లేని వారికి, నా పట్ల అసూయ ఉన్నవారికి ఎప్పుడూ ఈ గీతా జ్ఞానాన్ని చెప్పకూడదు. నా పట్ల గొప్ప భక్తి కలిగి ఈ గీతా రహస్యాన్ని గుండెల్లో భద్రంగా ఉంచుకున్నవాడు నన్నే పొందుతాడు. ఇందులో ఏమాత్రం అనుమానం లేదు. అతడిని మించిన భక్తుడు మరెవడో నాకు లేడు. అతని కంటే ప్రియమైన వాడు ఇంకోడు ఉండబోడు. మన ఈ పవిత్రమైన సంభాషణ అయిన గీతాశాస్త్రాన్ని చదివేవాడు జ్ఞానయజ్ఞం ద్వారా నన్ను పూజించిన వాడని నేను ప్రకటిస్తున్నాను. నమ్మకంతో అసూయ లేకుండా గీతాశాస్త్రాన్ని వినడం వల్ల కూడా పాప విముక్తుడై పుణ్యం చేసిన వాళ్ళు వెళ్ళే గొప్ప లోకాలను పొందుతాడు. ఓ అర్జున, నీవు ఈ శాస్త్రాన్ని ఒకే మనసుతో శ్రద్ధగా విన్నావా? నీ తెలివి తక్కువతనం మోహం తొలగిపోయిందా అని కృష్ణుడు అర్జున్ని అడిగాడు. అప్పుడు అర్జునుడు ఇలా చెప్తున్నాడు, కృష్ణ, నీ దయ వల్ల నా తెలివి తక్కువతనంతో కూడిన మోహం పూర్తిగా తొలగిపోయింది. నా అనుమానాలు తొలగిపోయాయి. కాబట్టి నీ ఆజ్ఞను పాటిస్తాను. సంజయుడు ఇలా చెప్తున్నాడు, ఈ విధంగా శ్రీకృష్ణ భగవానుడికి అర్జునుడికి మధ్య జరిగిన సంభాషణ విన్నాను. అది అద్భుతమైనది. నా శరీరం పులకించిపోయింది. వేదవ్యాసుల దయ వల్ల దివ్య దృష్టిని పొంది శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా అర్జునుడికి చెప్తుండగా నేను నేరుగా విన్నాను. ఓ రాజా, శ్రీకృష్ణ భగవానుడికి అర్జునుడికి మధ్య జరిగిన రహస్యమైన ఈ సంభాషణ పుణ్యాన్ని ఇచ్చేది, చాలా అద్భుతమైనది. ఈ సంభాషణను గుర్తు చేసుకున్న కొలది నేను ఆనందాన్ని పొందుతున్నాను. అద్భుతమైన శ్రీకృష్ణుడి రూపాన్ని గుర్తు చేసుకున్న కొలది నేను ఇంకా ఎక్కువగా ఆశ్చర్యాన్ని పొందుతూ పదే పదే ఆనందిస్తున్నాను. యోగేశ్వరుడు అయిన శ్రీకృష్ణుడు, గాండీవం పట్టుకున్న అర్జునుడు ఎక్కడ ఉంటారో అక్కడ సంపదలు, విజయం, అన్ని ఐశ్వర్యాలు, నీతి తప్పకుండా ఉంటాయని నా అభిప్రాయం. ఈ విధంగా శ్రీమద్ భగవద్గీతలోని పద్దెనిమిదవ అధ్యాయమైన మోక్ష సన్న్యాస యోగం ముగిసింది. ఈ వీడియోతో శ్రీమద్ భగవద్గీత కంప్లీట్ అయ్యింది. కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో కంటెంట్తో మళ్ళీ కలుద్దాం. Stay tuned.